జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఆయన బాల్యంలో గడిచిన కొద్ది సంవత్సరాలను మినహాయిస్తే ఆయన జీవించిన 77 సంవత్సరాలు త్యాగమయమైన జీవితాన్ని గడిపాడు. ఎంత కష్ట పరిస్థితుల్లోనూ దైన్యమెరుగని, ధైర్యముడగని ధీరోదాత్త జీవితం ఆయనది. ఆయన ఎన్ని ఉద్యమాలకు పితృపాదుడు, ఎన్ని సంస్థలను ఆయన నిర్వహించారో ఊహించలేము. ఇన్ని సంస్థలను నిర్వహించి, ఇన్ని ఉద్యమాలను నిర్మించి, ఇన్ని పదవులు అలంకరించని, ఆశించని గొప్ప వ్యక్తిత్వం అయింది. నేను స్వాతంత్ర సమరయోధుణ్ణి అని చెప్పి ఆ స్వాతంత్ర సమరయోధుల భృతి తీసుకోవడానికి కూడా ఒప్పుకోనటువంటి సమున్నతమైన వ్యక్తిత్వం అయింది. నిష్కలంక ప్రజాసేవకుడిగా, స్వాతంత్ర సమరయోధుడిగా, గ్రంథాలయోద్యమ నాయకుడిగా, వయోజన విద్యా పితామహునిగా, ఆంధ్రోద్యమ నాయకునిగా, రచయితగా ఆంధ్రదేశానికి, తెలుగు ప్రజానీకానికి ఎనలేని సేవ చేసిన దీక్షాపరుడు. ఆంగ్ల పదం ఎడిటర్కు సంపాదకుడు అనే తెలుగు పదాన్ని ప్రవేశపెట్టిన గొప్ప వ్యక్తి. ప్రముఖ దినపత్రిక ఆంధ్రపత్రికకు ఆయన తొలి సంపాదకుడుగా 1906వ సంవత్సరంలో తెలుగులో ఎంఏ డిగ్రీ పొందిన ఆంధ్రుల్లో ఆయన రెండోవాడిగా, ఆంధ్ర తిలక్గా ఆనాటి ప్రజల్లో స్థానం సంపాదించుకున్నటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఆయన పేరులోనే సర్వోత్తముని దాచుకున్నటువంటి సర్వోత్తముడు ఆయన. నేటి మన ప్రాతస్మరణీయులు గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు. వారికి నివాళులర్పిస్తూ గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారి జీవిత విశేషాలను తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. రాయలసీమ అంటే రతనాల సీమ, రాయలసీమ అంటే రాయలేనినటువంటి సీమ, రాయలసీమ అంటే ఎన్నో గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాలకు ఆలమాలమైనటువంటి సీమ, రాయలసీమ అంటే పట్టుదల పౌరుషాలకు చిరునామా కలిగినటువంటి సీమ. అటువంటి గొప్ప రాయలసీమకు ముఖద్వారమైనటువంటి కర్నూల్లో 1883వ సంవత్సరం సెప్టెంబర్ 14 గాడిచర్ల భాగీరథీబాయి వెంకట్రావు దంపతులకు గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు జన్మించారు. నిజానికి వారి పూర్వీకులది కడప జిల్లా సింహాద్రిపురం గ్రామానికి చెందినవారు. గాడిచెర్ల వారిది చాలా పేద కుటుంబం అని మనం మాట్లాడుకోవాలి. కర్నూలు, గుత్తి, నంద్యాలలో ప్రాథమిక ఉన్నత విద్య సర్వోత్తమరావు గారు చదివారు. ఇంకా చదువుకునే ఆర్థిక స్తోమత లేనప్పటికీ ఆయన ఉన్నటువంటి ప్రతిభా పాటవాల వలన పారితోషికాల సహాయంతో మద్రాస్ క్రిస్టియన్ కళాశాలలో చదివి 1906లో తెలుగు ఎంఏ పాస్ అయ్యారు. అయితే జాతీయోద్యమంలో కూడా ఈయన అడుగుజాడలు ఎక్కువగా కనిపిస్తాయి. ఆయనకి ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి. దేన్ని లెక్క చేయనటువంటి ధీరుడు ఆయన. ఆయన రాజమహేంద్రవరంలో ఉపాధ్యాయ శిక్షణ పొందుతుండగా 1907వ సంవత్సరంలో స్వాతంత్ర ఉద్యమంలో ప్రవేశించాడు. రాజమండ్రిలో బిపిన్ చంద్రపాల్ చేసినటువంటి అద్భుతమైన ఉపన్యాసానికి స్ఫూర్తిగా విద్యార్థులందరూ వందే మాతరం బ్యాడ్జీలు ధరించి తరగతి గదికి వెళ్ళారు. వీరికి నాయకుడైనటువంటి సర్వోత్తమరావు గారిని కళాశాల నుండి బహిష్కరించడమే కాక ఆయనను ఎక్కడా ఉద్యోగం రానివ్వకుండా, టీచర్ ఉద్యోగం చేయనివ్వకుండా ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఆ తర్వాత ఆయన పత్రికా రంగంలో అడుగుపెట్టాడు. సరే, ఇంకా టీచర్ ఉద్యోగం రాదనుకున్నాడు. ఎప్పుడైతే ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరించిందో ఆయన వెంటనే పత్రికా రంగంలో అడుగుపెట్టి స్వరాజ్య అనే తెలుగు పత్రికను ప్రారంభించి బ్రిటిషు వాళ్ళ పాలనను ఎండగడుతూ రాసేవాడు, ఆయన సంపాదకం చేసేవాడు. 1908లో తిరునెల్వేలి జిల్లాలో ఆప్ అను ఆంగ్లేయ అధికారిని విప్లవకారులు చంపేశారు. ఘటనా స్థలిలో గుమిగూడిన ప్రజలపై నిర్దాక్షిణ్యంగా పోలీసులు తుపాకులు కాల్పులు చేశారు. ఇద్దరు చనిపోయి పలువురు గాయపడ్డారు. ఈ సంఘటన సహజంగానే కొందరు దేశభక్తులు మనస్సును ఎంతో కలిచివేసింది. స్వరాజ్య పత్రికలో ఆంగ్లేయుల పోలీసుల దమన నీతిని ఎండగడుతూ విపరీత బుద్ధి అనే శీర్షిక కింద మన సర్వోత్తమరావు గారు సంపాదకీయం ప్రచురించారు. ఈ సంపాదకీయాన్ని పురస్కరించుకుని 1908 జూలై 18వ తేదీన ఆ పత్రిక సంపాదకుడిపై, ప్రచురణకర్తపైన రాజద్రోహ నేరం మోపారు బ్రిటిష్ వాళ్ళు. వారిలో సంపాదకునికి 3 సంవత్సరాలు జైలు శిక్ష పడింది. ఆయన రాజకీయ ఖైదీ అయినప్పటికీ కూనికోర్లు, దొంగలు, బందిపోట్లు ఉన్నటువంటి ఖైదీలను ఎలా అయితే చూస్తారో అలాగా ఆ సంపాదకునికి బట్టలు వేసి తీసేసి 2 గోచీలు కట్టేసేసి మూరెడు చదరంగం గల 2 తువ్వాళ్లు ఇచ్చారు.
పడుకునేందుకు చిన్న ఈత చాప ఇచ్చారు. అన్నం తినటానికి మట్టి చట్టి, నీళ్లు త్రాగటానికి ఒక మట్టి ముంత, మలమూత్ర విసర్జనకు మరొక చట్టి మాత్రమే ఇచ్చారు. కాలికి లావుపాటి కడియాలు, మెడకి మరొక ఇనుప కడియం వేసేసి ఒక కొయ్య ముక్కను దూర్చేశారు. మట్టితో పండ్లు తోముకోమన్నారు. అధికారులు నిర్ణయించిన టైంకే మల విసర్జన చెయ్యాలి. ఎప్పుడు పడితే అప్పుడు మల విసర్జన చేయకూడదు. వాళ్ళు ఏ టైం చెప్పారో ఆ టైంలోనే మల విసర్జనకి వెళ్ళాలి. స్నానానికి 3-4 ముంతలు నీళ్లే ఉపయోగించాలి. ఎక్కువ ఎక్కువ పోసుకుంటే కుదరదు. తినటానికి ఒక రాగి సంగడి ముద్దిచ్చేవారు. ఆ ముద్దలో పుల్లలు, రాళ్ళు, మట్టి ఉండేవి. ఆకులు అలములు ఎండపెట్టిన పులుసు నీరు ఇచ్చేవారు. వాటిలో పురుగులైనా కడిగేవాళ్ళు. అసలు ఆ పురుగులతో నిండేది ఇది. అలా తయారైన ఆ పులుసు నీళ్ళలో ఉడికి చచ్చిన పురుగులు తేలుతుండేవి. మొలతాడు జంజం తీసేశారు ఆయనవి. తల బూడి చేశారు. ఎన్ని విధాలుగా మనుషులను అగౌరవపరచాలో అన్ని విధాలుగా అగౌరవపరుస్తూ దేహబలాన్ని మనోబలాన్ని అణగదొక్కి సదరు ఖైదీలు దేశ సేవకు మానవ సేవకు ప్రయత్నించకుండా ఉండే విధంగా జైలు పద్ధతిని ఆ రోజుల్లో ఆంగ్లేయ సామ్రాజ్యవాదులు తయారు చేశారు. సుమారు 1200 రోజులు అహోరాత్రాలు అలాంటి కఠిన శిక్షను అనుభవించిన ఆంధ్ర వీరుడు నిజంగా ఈ రోజున ఆయన గురించి ఎవ్వరూ తలుచుకోకపోవటం నిజంగా సిగ్గుపడాలండి. మన గురించి ఎంత కష్టపడ్డాడు మహావీరుడండి. నిజంగా చెప్పాలంటే ఆంధ్ర వీరుడు మరెవరో కాదండి, ఆయనే గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు. ఎంత కష్టాలు పడ్డాడండి. అసలు అన్నం తినటానికి కూడా ఉండేది కాదు. వాళ్ళు ఏ టైంలో చెప్తే ఆ టైంలోనే మలమూత్ర విసర్జన చెయ్యాలి. అన్నాన్ని కూడా ఎలా పడితే అలా ఇచ్చేవారు. అసలు ఆ 1200 రోజులు ఎలా గడిపాడో మహానుభావుడు. గిడుగు రామ్మూర్తి పంతులు గారి వ్యవహారిక భాషావాదాన్ని మొదట్లో ఈయన వ్యతిరేకించారు హరిసర్వోత్తమరావు గారు. వ్యతిరేకించిన రామ్మూర్తి గారితో జరిపిన సుదీర్ఘ చర్చల అనంతరం సర్వోత్తమరావు గారు తన అభిప్రాయాన్ని కూడా మార్చుకున్నాడు. అంటే ఇందులో గొప్ప విశేషం ఏంటంటేనండి, గిడుగు రామ్మూర్తి పంతులు గారితో ఎవరు మాట్లాడినా వారి భావాలు మారిపోతాయి. అంత అద్భుతంగా ఆయన మాట్లాడగలడు, ఎవరినైనా సరే అంత మోటివేట్ చేయగలడు. అందువలన గ్రాంధిక భాషావాది అయినటువంటి సర్వోత్తమరావు గారు గిడుగు రామ్మూర్తి పంతులు గారితో ఒక అరగంట మాట్లాడేసరికి ఆయన కూడా వ్యవహారిక భాషావాదానికే సై అన్నాడు. తన అభిప్రాయాన్ని కూడా మార్చేసుకున్నాడు. రచనలు కూడా గ్రాంధికంలో కాకుండా అంతవరకు గ్రాంధికంలో చేసేవాడు గ్రాంధికం మానేసి వ్యావహారిక భాషలోకి మొదలుపెట్టాడు ఈయన. అంటే అదంతా కూడా ఎఫెక్ట్స్ అన్నీ ఎవరు అయ్యా అంటే గిడుగు రామ్మూర్తి పంతులు గారు అండి. అంత అద్భుతంగా మోటివేట్ చేయగలడు. ఆయనతో 10 నిమిషాలు మాట్లాడితే చాలు, ఎవరైనా సరే మారిపోవాల్సిందే. అందుకు కనుకే ఈ రోజున గ్రాంధిక భాష అనేది మూలపడిపోయింది. అంత అద్భుతంగా మాట్లాడే శక్తి గిడుగు రామ్మూర్తి పంతులు గారికి ఉంది కాబట్టి కనీసం టెక్స్ట్ బుక్కుల్లో కూడా నోచుకోని విధంగా గ్రాంధిక భాష దౌర్భాగ్యమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఎంత గొప్పగా తెలుగు భాషను చెప్పుకునేటటువంటి గ్రాంధిక భాష ఈ రోజున మనం మాట్లాడుకోలేనటువంటి పరిస్థితిలో, చూడలేనటువంటి దౌర్భాగ్యమైన స్థితిలో రాగలిగామంటే అటువంటి మేధా సంపత్తులు ఉన్నారు కాబట్టే అలా మౌల్డ్ చేయగలిగారు అందరినీ కూడా. అంత చక్కగా మాట్లాడగలిగేవాడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. సరే, ఈయన కూడా వ్యవహారిక భాషావాదానికి సై అన్నాడు అనుకోండి. అయితే తెలుగుతో పాటు ఇంగ్లీషు, తమిళు, మరాఠీ మొదలైన భాషలు కూడా మన హరిసర్వోత్తమరావు గారికి వచ్చండి. బాగా నేర్చుకున్నాడు ఆయన. ఎంఏ చదివే రోజుల్లోనే మొదలైన ఆయన వ్యాసాంగం, సాహితీ వ్యాసాంగం జీవితాంతం అది వస్తూనే ఉందండి ఆయనతో, ఎక్కడా కూడా విడిచిపెట్టలేదు ఆయన. ఎన్నో కొత్త పదాలు సృష్టించాడండి హరిసర్వోత్తమరావు గారు. అంటే కొత్త పదాలు, ఆయన డెఫినేషనే కొత్త పదాలు, ఏ పదాన్నైనా సరే కొత్త పదాన్ని తీసుకొచ్చేవాడు ఆయన. 1914లో బాలగంగాధర్ తిలక్ హోమ్ రూల్ ఉద్యమాన్ని చేస్తుంటే హోమ్ రూల్ లీగ్ ఉద్యమానికి ఉన్నాడండి. ఆంధ్ర రాష్ట్ర కార్యదర్శిగా విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. 1924లో కాకినాడలో కాంగ్రెస్ సభలు జరిగిన సమయంలో హిందుస్థానీ సేవాదళ ఏర్పాటులో ఆయన ప్రముఖ పాత్ర వహించారు. 1927లో కాంగ్రెస్ అభ్యర్థిగా నంద్యాల నియోజకవర్గం నుండి మద్రాసు కౌన్సిల్కి ఎన్నికైన వాడు మన గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారండి. శాసనసభ్యుడిగా నియోజకవర్గానికి, ఆంధ్ర విశ్వవిద్యాలయం అభివృద్ధికి అపారమైన సేవ చేశాడండి సర్వోత్తమరావు గారు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర నిర్మాణముకు పెక్కు రాయలసీమ నాయకులు వ్యతిరేకిస్తున్న సందర్భంలో సర్వోత్తమరావు గారు వారిని సంకుచిత ధోరణిని విమర్శించి ఆంధ్రోద్యమానికి నూతన జీవం పోసాడండి. నిజంగా చెప్పాలంటే శ్రీబాగ్ ఒడంబడిక రూపొందించడంలో ప్రధాన పాత్రను పోషించాడు హరిసర్వోత్తమరావు గారు. హరిసర్వోత్తమరావు గారికి శ్రీకృష్ణదేవరాయలు వారంటే ఎంత ప్రీతో, ఆయనకి ఎనలేని అభిమానం అండి శ్రీకృష్ణదేవరాయలు అంటే. కనుకునే 1929వ సంవత్సరంలో దత్తమండలాలుగా పిలువబడుతున్నటువంటి జిల్లాలను కలిపి రాయలసీమ అని నామకరణం చేసిన వారిలో మన హరిసర్వోత్తమ గారు కూడా ఒకరండి. ఆంధ్ర విశ్వవిద్యాలయం సెనేట్ సభ్యుడిగా కూడా ఈయన పనిచేశాడు. మద్రాసు కౌన్సిల్ మెంబర్గా హరిసర్వోత్తమరావు గారు తన కర్తవ్యాన్ని నిర్వహించడానికి శక్తి వంచన లేకుండా కష్టపడ్డాడండి. స్థానిక ప్రజల కష్టాలు, నిష్ఠూరాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేవాడు. అయితే కొంతమంది ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టేవారు ఈయన్ని. ఒకసారి కౌన్సిల్లో జేమ్స్ అనే యూరోపియన్ సభ్యుడు ఒకడు పొగరబోత్తనంగా భారతీయులను పరిహసిస్తూ భారతీయులంటే తక్కువ చూపుతో మాట్లాడాడు. దానితో హరిసర్వోత్తమరావు గారు ఉగ్రుడై లేచి ఆంగ్ల సభ్యుని జాత్యాహంకారాన్ని ఖండించాడండి.
తెలుగువారంటే ఏమనుకుంటున్నావు, భారతీయులంటే ఏమనుకుంటున్నావు అని గట్టిగా ఆయన్ని నిలదీసి అడిగేటప్పటికీ అతను, ఆ యూరోపియన్ అతను మాట్లాడలేకపోయాడండి. ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్న మునుస్వామి నాయుడు గారితో సహా సోదర సభ్యులందరూ మరి హరిసర్వోత్తమరావు గారి మాటలకు హర్షించి అభినందించారండి. అంత చక్కగా మాట్లాడగలడు. ఈయన కూడా ఏం మాట్లాడినా అందరినీ ఆకర్షించేదండి, అంత చక్కగా మాట్లాడతాడు. అందుకనే అనేక కార్మిక సంఘాలకు ఆయన నాయకుడు అయ్యాడు. నిజంగా కార్మిక సంఘాలకు నాయకుడు అంటే ఎంత మాట చాతుర్యం ఉండాలి, అలాంటి మాట చాతుర్యం ఇతనికి ఉందండి. సహకార ఉద్యమంలోనూ పాత్ర పోషించాడు ఈయన. బహుశా నాటి సామాజిక ఉద్యమాల్లో ఆయన పాత్ర లేని ఉద్యమం లేదంటే అతిశయోక్తి కాదండి. గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు మద్రాసు రాష్ట్ర కౌన్సిల్లో కొంతకాలం సభ్యుడిగా ఉన్నారని అనుకున్నాం. అప్పుడే కొన్ని సంస్కరణలు కూడా తీసుకొచ్చాడు ఆయన. ఆంధ్ర మహాసభ అధ్యక్షత వహించాడు. తన కార్యస్థానంగా విజయవాడని ఎంచుకుని 1948లో సర్వోత్తమ భవనాన్ని నిర్మించుకుని అక్కడి నుంచే పలు ఉద్యమాలకు దాన్ని వేదికగా మలిచాడండి. విజయవాడని పలు ఉద్యమాలకు దాన్ని వేదికగా మలుచుకుని విజయవాడని వెళ్ళాడు. అంటే అందరికీ సెంటర్లో ఉంది కాబట్టి విజయవాడని వేదికగా మలుచుకున్నాడు. గ్రంథాలయ ఉద్యమమే ఊపిరిగా అనేక దశాబ్దాలు తన జీవితాన్ని కొనసాగించాడు గాడిచర్ల గారు. గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారి జీవితం అంతా ఉద్యమాల్లోనే గడిచిందండి. పాపం ఖాళీగా కూర్చుని ఇంట్లో పరిస్థితులు చూసుకుందాం అనే పరిస్థితులు కావండి ఆయనకి. 24 గంటలు ప్రజలు, ప్రజల జీవితము, స్వాతంత్రోద్యమము, దీని మీదే ఆయన మనసు. ఉద్యమమే ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా బతికినటువంటి గొప్ప వ్యక్తి అండి. పనులకు ముందు, చదువు పదవులకు వెనుక పనిచేసేవారు సర్వోత్తమరావు గారి జీవితం అంతా పేదరికమేనండి. ఆయన్ని చూస్తే జీవితం అంతా పేదరికంతోనే అనుభవించాడు. ఆ రోజుల్లో చాలామంది జీవితాలు కష్టాల్లోనే గడిచాయి. అయితే స్వాతంత్రం రాగానే వారంతా హడావుడిగా కాంగ్రెస్ పార్టీలో తమ పలుకుబడిని ఉపయోగించుకుని పదవులు సంపాదించి సుఖపడ్డారు. కొంత సంపదను కూడా పట్టుకున్నారు. ఏమీ మాట్లాడిన వాళ్ళు కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత గబగబా పార్టీలోకి వెళ్ళిపోయి పదవులు అలంకరించారు. కానీ నిస్వార్థంగా పనిచేసిన వాళ్ళు ఎవరికీ కూడా ఆ పదవులు దక్కలేదండి. కానీ దేశం కోసం పనిచేసిన గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు నిజాయితీ గల నిస్వార్థ ప్రజాసేవకుడుగా ప్రజా ఉద్యమాల్లో పనిచేస్తూ నిరుపేదగానే మిగిలిపోయాడండి. ఏ పదవులు కూడా ఆయన్ని ఇంత కష్టపడ్డావు కదా ఈ పదవి తీసుకొని నోటితో కూడా అనలేకపోయారండి. నువ్వు కష్టపడ్డావు కదా ఈ పదవి నువ్వు అలంకరించు అనే మాట కూడా అల్లా. ఆయన ఏనాడు పదవులు కోరుకోలా. కనీసం కష్టపడిన వాడిని గుర్తించడం కూడా గుర్తించలేదండి ఆ రోజుల్లో. ఎంత దారుణమైన పరిస్థితి, ఎంత కష్టపడ్డాడు, జీవితాన్ని స్వాతంత్రోద్యమానికి అంకితం చేశాడండి. అలాంటి వాడు స్థిరమైన సంపాదన గురించి ఆలోచించలేకపోవడం నిజంగా గాడిచర్ల వారు తప్పంటారా? ఎల్లకాలం స్వాతంత్ర పోరాట కాలం నాటి త్యాగాలనే ప్రజలు నాయకులు చేస్తూ ఉంటారని ఆయన అనుకోవటం తప్ప.
ఈ ప్రశ్నలకి సమాధానం అయితే ఇవ్వలేమండి. నిజంగా చెప్పాలంటే సంపాదన గురించి ఆలోచించకపోవడం గాడిచర్ల వారు తప్ప, స్వాతంత్ర పోరాట కాలంలో త్యాగాలని ప్రజలు నాయకులు చేస్తూ ఉంటారని ఆయన అనుకోవడం తప్ప దీనికి సమాధానం ఎవరు చెప్పగలరు? ఏమైనా ఆ తొలి తెలుగు రాజకీయ ఖైదీని కాంగ్రెస్ నాయకులు నిజంగా మర్చిపోయారనే చెప్పాలండి ఆ రోజుల్లో. మరి ఎందుకు మర్చిపోయారు, ఏమైందనేది మనం కారణాలతో మనం చెప్పలేం. కానీ అంత సర్వోత్తముడైనటువంటి హరిసర్వోత్తమరావు గారిని ఎందుకు మర్చిపోయారనేది ఇప్పటికీ కూడా ప్రశ్నార్థకంగానే మిగిలిపోయింది. 20వ శతాబ్ద తొలి దశాబ్దంలో ఆంధ్ర తిలక్కని కొనియాడబడిన కాంగ్రెస్ నాయకులే గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు తమకి ఎవరో తెలియనట్లుగా ప్రవర్తించారంటే ఎంత బాధాకరమైన విషయం అండి ఇది. నిజంగా చెప్పాలంటే స్వాతంత్రం తర్వాత తెలుగు రాష్ట్రం కోసం ఉద్యమించాలని గాడిచర్ల వారు అన్నప్పుడు అధిష్టానానికి భయపడి ఆయన మీద వ్యంగ్యాస్త్రాలు ప్రయోగించిన నాయకులు ఎంతోమంది ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రం రాగానే గబగబ గబగబ మంత్రి పదవులు పుచ్చుకున్న వారు చాలామంది ఉన్నారు. ఆ రోజు కూడా గాడిచర్ల వారు నా సంగతి ఏమిటి అని ఎవరినీ అడగలేదండి, తల దించి అడగలేదు ఏనాడు కూడా. భరతమాత సంకెళ్ళు తొలగించేందుకు నేను పనిచేశాను, కానీ పదవులు ఆశించి కాదని ఆయన ఎప్పుడూ చెప్పేవారు. ఈ భరతమాత సంకెళ్ళు తుంచడానికి నేను కష్టపడ్డాను, ఈ తుచ్చమైన పదవుల కోసం కాదనేవాడు. 1956లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. నిజానికి తెలుగువారికి సొంత రాష్ట్రం, అందున విశాలాంధ్ర గురించి కలలు కన్న గాడిచర్ల వారి కన్నా చట్టసభలో ప్రాతినిధ్యం వహించేందుకు అర్హులు ఎవరూ ఉండరేమో. నిజంగా అంత ఆలోచనలు ఆలోచించాడండి ఆయన. ప్రత్యక్ష ఎన్నికల్లో గాడిచర్లకు ఆసక్తి లేదు. ఆయనకు చాలామంది శిష్యులు ఉన్నారు. తనతో పాటు గ్రంథాలయోద్యమానికి వచ్చినటువంటి వారిని సొంత పిల్లలుగా చూసుకున్న జీవితం అండి అయింది. ఆయన శిష్యుల్ని తన పిల్లలుగా చూసుకునేవాడు. అటువంటి శిష్యులు కొందరు ప్రభుత్వంలోని కొంతమంది పెద్దలను కలిసి గాడిచర్ల వారిని ఎమ్మెల్సీ చేస్తే బాగుంటుందని సూచిస్తే ప్రజలు మరిచిపోయిన ఆయన్ని తిరిగి మళ్ళీ మనం గుర్తు చేయడం ఎందుకని అధిష్టానం వ్యాఖ్యానించారు. ఎంత దురదృష్టకరమైన విషయం అండి. ప్రజలు గాడిచర్ల వారిని మర్చిపోయారని ఎమ్మెల్సీ పదవిస్తే బాగుండదని చెప్పి పంపించేశారు. ఇది నిజమైన దేశభక్తులకు కాంగ్రెస్ రాజకీయాలు ఇచ్చిన కితాబా అండి ఇది. ఎంత దురదృష్టకరమైన విషయం. అధికారంలోకి వచ్చిన వారు ఆదరించకపోయినా గాడిచర్లను అభిమానించేవారు ఆయన్ని ఏదో ఒక ఉపాధి కల్పించే ప్రయత్నం చేశారు. సర్వోత్తమ భవనం పై అంతస్తున 1957 నాటికి పూర్తి చేసిన బాపూజీ మందిరంగా నామకరణం చేసి అందులో ఆయనకి సౌకర్యాలు కల్పించి తమ అభిమానాన్ని చాలామంది ప్రదర్శించారండి నిజంగా. అయితే ఆ భవనంలో ప్రవేశించి మద్రాసులో ఉన్న తన కూతురు దగ్గరికి వెళ్ళిన తర్వాత గాడిచర్ల వారు తిరిగి విజయవాడ రాలేకపోయారు. అక్కడే అస్వస్థులయ్యారండి. కూతురు దగ్గరే అస్వస్థులయ్యారు.
తన కూతురు దగ్గరికి వెళ్ళారు. ఆయన అనుకోకుండా జారి పడిపోయారు. ఆ పడిపోవటం అస్వస్థత గురి చేసింది. శరీరంలోని శక్తి తగ్గినా దేశ సేవ చేస్తూనే రాలిపోవాలని చివరి వరకు అనుకున్నాడు గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు. అప్పటికి ఆంధ్రప్రదేశ్లోని 20 జిల్లాలను 40 వారాల సంచారానికి తగిన పథకం రచన చేశారు. అందుకోసం తన సేవలను వినియోగించుకోవాలని రాయలసీమ జిల్లాలోని విద్యాధికారులకు ఉత్తరం రాశాడు. అంత ఓపిక లేని పరిస్థితుల్లో కూడా ఆయన విద్యాధికారులకు రాశాడు, నా సేవలు మీరు ఉపయోగించుకోవచ్చు అని. అలాంటి వాళ్ళు ఎవరు ఉంటారండి ఈ రోజుల్లో? నిజంగా ఆరోగ్యం సరిగా లేనప్పుడు శ్రమ ఎందుకన్న కూతురు అన్నారు, నాన్న నీకు ఆరోగ్యం సరిగా లేదు, ఎందుకు నిన్ను ఎవరు గుర్తించారు, ఎవరు గుర్తించి నీకు ఏమిచ్చారు పదవులు, నువ్వు ఎందుకు ప్రజల కోసం అంతా నువ్వు ఇబ్బంది పడతావు, నువ్వు గురించి నువ్వు చూసుకోనన్నా, నీ ఆరోగ్యం బాగున్న నాళ్ళు చేసావు, మేమేమి అనలా, కానీ ఈనాడు నీకు ఏమిచ్చింది నాన్న ఈ రాష్ట్రము, ఏం పేరు ప్రఖ్యాతులు ఇచ్చింది, కనీసం ఎమ్మెల్సీ ఇవ్వటానికి కూడా వాళ్ళు నిరాకరించారు, ఎందుకు నాన్న అంటే కూతురు అల్లుడు సేవలు ఉపయోగించుకోవాల్సి వస్తుందని ఆయన మనసులో బాధపడి, ఎందుకు వీళ్ళని నేను ఇక్కడుండి వాళ్ళని బాధ పెట్టడం ఎందుకు, నా గురించి వాళ్ళు బాధపడటం ఎందుకు, దేశం కోసం రాష్ట్రం కోసం నేను ఏదైనా చేయాలని తపంతో మంచం మీద నుండి లేవలేని పరిస్థితి ఏర్పడింది. తన వైద్యానికి తగిన డబ్బు లేదు. స్వాతంత్ర సమరయోధుడిగా ప్రభుత్వం ఎటువంటి సహాయము అందించలేదండి. ఎంత దారుణమైన విషయం. తనకు తానుగా దరఖాస్తు చేయడం ఆయనకి ఎప్పటికీ ఇష్టం లేదు. నేను స్వాతంత్ర సమరయోధుడిని అని చెప్పుకుని లైన్లో నుంచున్న డబ్బు తీసుకోవడం అనేది ససేమిరా ఇష్టం లేదు. ఎందువల్లంటే మనస్తృప్తిగా చేశాడు అది. ఆ సేవ భరతమాత దాస్య శృంఖలాలను తొలగించడానికి చేశాడు, డబ్బు కోసం చేయలేదు. నాటి కేంద్ర హోం శాఖ మంత్రి గోవింద్ వల్లభ్ పంత్ గారి గాడిచర్ల సేవలను శ్లాఘిస్తూ 2000 రూపాయల చెక్కును పంపించారండి. ఆయన ఒక్కడు మాత్రం గుర్తించాడు. శిష్యులు, అభిమానులు, కొన్ని సంస్థలు సమకూర్చిన ఆర్థిక సహాయంతో ఆయన చివరి రోజులు గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. గాడిచర్ల వారు మొట్టమొదటి నుంచి పేదరికంలో ఉన్నారు. అందుకనే పేదరికమే ఆయన్ని చివరి వరకు కూడా అలాగే వెళ్ళిందండి. నిజంగా మహానుభావులు కనుక అలాగే వెళ్ళారు. ఆయన ఎక్కడా కూడా ఏదో ఈ పేర్లు చెప్పుకుని సంపాదించుకున్నాం అలా చేద్దామనే ఆలోచనలు అయితే లేవు. గాడిచర్ల వారు స్వయంగా ఎవరినైనా పని ఇమ్మని అడిగారు కానీ డబ్బు ఇవ్వమని ఏ రోజు అడగలేదండి. నాకు పని ఏమైనా ఉంటే చెప్పండి, నేను చేసి పెడతాను, దేశం కోసం నేను పని చేస్తాను, నాకు పదవులొద్దు, నాకు డబ్బు ఇంత కావాలని ఏనాడు కూడా ఆయన అడగలేదండి. 1959 డిసెంబర్ 14 ఆయన అనుకోకుండా మళ్ళీ ఇంట్లో ఆయన పడిపోయాడండి. గాడిచర్ల వారి పడిపోవటంతోనే గాడిచర్ల వారిని రాయపేట ఆసుపత్రిలో చేర్చారండి. ఆసుపత్రిలో ఉన్న సమయంలో కూడా ఆయన మంచం మీద పడుకున్న ఆయన ఆలోచన ఏంటంటే గ్రంథాలయోద్యమాన్ని మరింత విస్తృతం చేయాలని కలవరంతోనే ఉండేవాడు. మంచం మీద ఉన్న పిల్లలు అనేవారు, నాన్న నువ్వు రెస్ట్ తీసుకో నాన్న, ఎందుకు నాన్న ఇవన్నీ నీకు, అసలు ఇవన్నీ నిన్ను ఎవరూ పట్టించుకోండి అమ్మా, నన్ను పట్టించుకునేది ఏంటమ్మా, దేశమాత నన్ను పట్టించుకుంటుంది, దేశమాత చూస్తోంది, మనం ఇక్కడ పుట్టాం భారతదేశంలో, మన భరతమాతను మనం కాపాడుకోవాలి. ఎవరో గుర్తించాలని ఏదో చేయాలని మనం కోరుకోకూడదమ్మా అని అనేవాడు మహానుభావుడు. జ్ఞాపక శక్తి వస్తూ పోతూ ఏవో మాట్లాడుతూ అనుకోని పరిస్థితుల్లో అంత గొప్ప దేశభక్తుడు 1960 ఫిబ్రవరి 29న ఈ భరతమాత ఒడిలోంచి పూర్తిగా శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయాడు గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు. 60 సంవత్సరాలకు పైగా ఆంధ్రుల అభ్యున్నతికి కోరి కృషి చేసినటువంటి గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు ఎంతమందికి గుర్తున్నారండి ఈ రోజున? మహానుభావుడు ఎంత కష్టపడ్డాడు, దేశ ప్రజల కోసం అహర్నిశలు కష్టపడ్డాడు. తిన్న రోజులు తిన్నాడు, తినని రోజులు తినలేదు. ఆయన ఏ రోజు తిన్నాడో ఏ రోజు తిన్నాడో ఎవరికీ తెలియదు. కానీ దేశ సేవ కోసం తన జీవితాన్ని అంకితం చేసిన మహోన్నతుడు గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు. అందుకనే మన కాళోజీ గారు, కాళోజీ నారాయణరావు గారు ఎంత అద్భుతంగా గాడిచర్ల వారి గురించి చెప్పారంటే, వందే మాతరం అనగానే వచ్చి తీరు ఎవరి పేరు, వయోజన విద్య అనగానే వచ్చి తీరు ఎవరి పేరు, గ్రామ గ్రామమున వెలిసిరి గ్రంథాలయం ఎవనికి గుడి, అరగని తరగని వడవని అక్షర దానం బెవనిది, 60 ఏండ్లు ప్రజల కొరకు అరిగిన కాయం బెవనిది, తన బరువును మోయలేని తనువును చాలించనెవడు నెవడు, తరతరాల నెవని మేలు తలచుచు పొరలుచునుండును, అందరికెవనితో పొత్తు, అఖిలాంధ్రమెవని బెవని సొత్తు, ఏ స్థాన కవిను నేనో ఆ స్థానాధీశుడు ఎవడు, వయోవృద్ధుడగు యువకుడు వాస్తవ జీవితం అతనిది, హరిసర్వోత్తముడు ఆతడు, ఆంధ్రుల పాలిట దేవుడు ఆతడు అని కాళోజీ నారాయణరావు గారు చక్కగా మాట్లాడారండి. నిజమండి, కాళోజీ గారు చెప్పింది 100కి 100% నిజం. మన హరి సర్వోత్తమరావు గారు తన జీవితాన్ని పూర్తిగా పరిపూర్ణంగా ప్రజాసేవకే అంకితం చేసిన మహాత్యాగండి ఆయన. ఏ బిరుదులకి కూడా ఆయన నోచుకోలేదు, ఆయన ఇష్టపడలేదు కూడా. మహాపురుషుడంటే హరిసర్వోత్తమరావు గారే. ఆంధ్రుల పాలిట నిజమైన దైవం గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు. తెలుగు ప్రజలకు ఎప్పటికైనా తెలుగు అనే మాట ఉన్నంతకాలం, ఈ భూమి మీద తెలుగు అనే పదం బతికున్నంతకాలం చిరస్మరణీయుల జాబితాలో మొట్టమొదటి వరుసలో ఉండేవారు గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు. ఆ మహనీయుడికి మనసున్న ప్రతి ఒక్కరూ కూడా నివాళులర్పించాలని మనసారా కోరుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.